విశాలమైన పెద్ద క్రూరసింహం, తెలివైన గేదె దాని సమూహం. గేదెల మందలో ఒక గేదె మిగతా గేదెలతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
మనమందరము ఎప్పుడూ కలిసిమెలిసి ఉండి ఐకమత్యంతో మెలగాలి. ఆహారం కోసం అడవిలోకి వెళ్ళేటప్పుడు అందరం కలిసి వెళ్ళాలి. లేకపోతే మనకి ప్రమాదాలు ఎదురవుతాయి.
కాని ఒకరోజు ఆహారం కోసం వెళ్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళాక ఆకలితో ఉన్న క్రూరమైన ముఫాసా నాలాకు ఎదురై ఇలా అంటుంది. అరే, భలే దొరికావే! ఈ రోజు నా పంట పండింది. ఆహారం కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎన్నాళ్లకు నువ్వు దొరికావు. నిన్ను ఈరోజు చంపి తింటాను.
అయ్యా, నన్ను విడిచిపెట్టండి, మీకేదైనా సహాయం చేస్తాను.
హహహ, నిన్ను విడిచిపెడితే నాకు ఆకలెలా తీరుతుంది? నిన్ను ఈరోజు విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది.
నన్ను చంపి తింటే మీకు ఈ ఒక్కరోజే ఆహారం దొరుకుతుంది. అదే గనక నన్ను విడిచిపెడితే మీకు రోజు ఆహారం దొరుకుతుంది.
అదెలా సాధ్యం? నిన్ను విడిచిపెడితే మళ్ళీ నాకు కనిపించవు కదా. ఇక్కడి నుంచి పారిపోయి మళ్ళీ నా దగ్గరికి వస్తావా ఏంటి?
నీకు మాట ఇస్తున్నాను, నేను తప్పకుండా వస్తాను. కాని మా సమూహంలో చాలా గేదెలున్నాయి. వాటిని ఏదో ఒక మాయమాటలు చెప్పి రోజు ఒక దానిని మీ దగ్గరికి తీసుకుని వస్తాను. మీరు రోజు చక్కగా ఒక గేదెని భుజించవచ్చు. అప్పుడు మీకు వేటాడవలసిన అవసరమే ఉండదు, కష్టపడవలసిన అవసరం అంతకంటే ఉండదు.
నీ మాట నమ్మి నిన్ను విడిచిపెడతాను. నువ్వుగాని మళ్ళీ నాకు కనబడకుండా వెళ్ళిపోతే మాత్రం నువ్వు ఈ అడవిలో ఎక్కడ దాక్కున్నా వెతికి మరీ వచ్చి నిన్ను చంపుతాను
మీలాంటి వారికి మాట ఇచ్చి తప్పితే ఏమవుతుందో నాకు తెలుసు. కాని నేనలా చెయ్యను. ఎందుకంటే ప్రాణాలకి ప్రమాదం వచ్చినప్పుడు ఏదైనా చేయడం తప్పు కాదని, అదే ధర్మమని నేను నమ్ముతాను
అని చెప్పి నాలా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కొంత సమయం గడిచేసరికి నాలా తన సమూహంలో ఉన్న మిగతా గేదెలకు ఈ విషయం చెప్తుంది. మొత్తం గేదెల మందంతా కలిసి ముఫాసా ఉన్న ప్రదేశానికి వస్తాయి. ఇప్పుడు ముఫాసా అదంతా చూసి నాలాతో ఇలా అంటుంది. ఎంత మోసం చేశావు నన్ను! ప్రతిరోజు నాకు ఆహారం తీసుకొస్తానని నన్ను నమ్మబలికి ఇలా అందర్నీ వెంటేసుకొస్తావా? నీకు ఎంత ధైర్యం
అవును, నేను నిన్ను మోసం చేశాను. నేను ఇలా విడిగా ఒక్కదాన్ని రావడంతో నీకు చిక్కాను. కాని నా తెలివితేటలతో నీ నుంచి తప్పించుకున్నాను. ఇప్పుడు నన్ను ఏమీ చేయలేవు. మేమందరం ఐకమత్యంతో కలిసి నిన్ను అంతమొందిస్తాం.
అని చెప్పి గేదెల సమూహం ముఫాసా మీద దాడి చేయటానికి ప్రయత్నిస్తుంది. గేదెల సమూహం ఎక్కువగా ఉండటంతో ముఫాసా భయపడి అక్కడి నుంచి పారిపోతుంది.
ఇక మరింకెప్పుడు నాలా ఒంటరిగా ఆహారం కోసం వెళ్ళలేదు. సమూహంతోటే ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే ఐకమత్యమే మహాబలమని.
ఈ కథ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.
ముఫాసా తన గర్వంతో మిగతా జంతువుల్ని హేళన చేస్తూ ఉండేది. ఒకరోజు ముఫాసా ఇలా మాట్లాడుతుంది. ఇదిగో, నేను ఈ అడవికి రారాజుని. నాకు బలమెక్కువ. నేను ఎవరితోనైనా నా బలంతో పోరాడి చంపగలను. మీరందరూ నేను చెప్పినట్లు చెయ్యాలి. లేదంటే నా చేతిలో చస్తారు. నా పంజా దాటికి ఎవరైనా కనుమరుగు కావాల్సిందే. ఇదిగో లాలా, నువ్వు నాకంటే పెద్ద ఆకారంతో ఉన్నావని విర్రవీగకు.
అయ్యో ముఫాసా, నేనెప్పుడు నీతో పోటీ పడను. నువ్వు ఈ అడవికి రాజువి. నిన్నెప్పుడు నేను గౌరవిస్తాను.
మాయా, నువ్వేంటి నాకీ మధ్య సరైన సమాచారం ఇవ్వటం లేదు?
అయ్యో మహారాజా, నన్ను మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. మన అడవిలో అత్యంత బద్ధకం గల జీవి ఒకటి నివసిస్తూ ఉంది.
ఎవరు ఆ జీవి?
ఇదిగో ఇక్కడే మనతో పాటు ఉంది. మీరు మాట్లాడండి.
ఏంటి చింటూ, ఎలా ఉన్నావు? మాయా చెప్పేది నిజమేనా చింటూ? నీకు బద్ధకం ఎక్కువంట కదా?
మహారాజా, మాయ చెప్పేదానిలో నిజం లేదు. మా జాతి అత్యంత నెమ్మదిగా కదులుతుంది. మాకు వేగం అంటే ఏమిటో తెలియదు, కాని గమ్యాన్ని మాత్రం చేరుకుంటాము.
హహహహ. నువ్వు మా అడవిలో అస్సలు బలం లేని జంతువ్వి. నీలాంటి బలహీనమైన వారితో నాలాంటి బలంగల అడవికి రాజైన నేను మాట్లాడ్డం నువ్వు చేసుకున్న పుణ్యం. ఇంకెప్పుడు ఇటువైపు రాకు, పో, వెళ్ళిపో. ఒకరోజు సింబా అడవిలోని నదిలోని నీరు తక్కువగా ఉండటంతో ఆడుకుంటూ అవతలి ఒడ్డుకు చేరుకొని అక్కడ ఎక్కువసేపు సమయం గడపటంతో నదిలో నీరు ఎక్కువగా పెరిగిపోతుంది. సింబా అవతలి వైపు ఉండిపోతుంది. కాని అడవికి రాజైన ముఫాసా ఆ నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో అలా చూస్తూ ఉండిపోతాడు. నా బిడ్డను ఎవరైనా కాపాడండి. నా బిడ్డను కాపాడితే వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తాను. దయచేసి నా సింబాను కాపాడండి.
మహారాజా, ఈ అడవికి మీరు రాజు. మీకు చాలా బలం ఉంటుంది. మేము బలహీనమైన జంతువులం. మేమేమి చెయ్యగలం? మీరలా మమ్మల్ని అడగకూడదు.
ఏంటి మాయా అలా మాట్లాడుతావు? యువరాజు ఆపదలో ఉంటే నువ్విప్పుడు అలా మాట్లాడడం భావ్యంగా లేదు. సమస్యకి పరిష్కారం ఆలోచించాలి. మనమిప్పుడు సింబాని యువతలి దరికి చేర్చే ఉపాయం కోసం ఆలోచించాలి. అంతేగాని కష్టాల్లో ఉన్న మన మహారాజుని సూటి పోటీ మాటలతో కించపరచకూడదు. మహారాజా, మీరేమి అనుకోపోతే మీకు నేను ఒక సలహా ఇస్తాను.
ఏంటది చెప్పులాలా?
ఏదైనా ఉపాయం చెప్పు.
మన చింటూ ఉంది కదా, ఈ సమయంలో మనకి ఉపయోగపడుతుంది. మీరు ఒప్పుకుంటే ఆ చింటూని సహాయం అడుగుతాను.
ఆ బద్దకపు బలహీనమైన చింటూ మనకి సహాయం చేస్తుందా? అది మా సింబాను కాపాడుతుందా?
తప్పక కాపాడుతుంది మహారాజా. ఎందుకంటే చింటూ భూమ్మీద నీటిలో కూడా నివసించగలదు. అవతలి ఒడ్డుకు వెళ్ళి సింబాని తీసుకుని వస్తుంది.
సరే అయితే చింటూని ప్రయత్నం చేయమను. అలా చింటూ నది అవతలి ఒడ్డుకు వెళ్లి సింబాను తన వీపు మీద కూర్చోపెట్టుకుని తిరిగి ఇవతలి ఒడ్డుకు వచ్చి ముఫాసాకి అప్పగిస్తుంది. దాంతో ముఫాసా సంతోషంతో ఉప్పొంగిపోయి ఇలా అంటాడు, నన్ను క్షమించు చింటూ, నీ అసలైన బలం తెలియక నిన్ను తక్కువగా అంచనా వేసి హేళన చేశాను. కాని ఈరోజు నువ్వు లేకపోతే నా బిడ్డ సింబా లేదు. ఎవరూ చెయ్యని సహాయం నువ్వు చేశావు. నీ మేలు మరువలేనిది. ఇంకెప్పుడూ నా బలంతో విర్రవేయకుండా, బలహీనమైన ఇతరుల్ని తులనాడకుండా నేను ఖచ్చితంగా వ్యవహరిస్తాను. నా కళ్ళు నువ్వు తెరిపించావు అని ముఫాసా చింటూ తాబేలుకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. అడవిలో కొత్తగా ఒక డేగ వచ్చింది. అది రాగానే అడవిలో భీభత్సం సృష్టిస్తుంది. అది చిన్న చిన్న జంతువుల్ని చాలా క్రూరంగా వేటాడేది. ఒకరోజు అది వేట కోసం ఆకాశంలో అటు ఇటూ తిరుగుతూ ఉండగా దాని క్రూర దృష్టి ఒక కుందేలుపై పడింది. కుందేలు తన కలుగు వద్ద అటు ఇటూ గెంతుతూ ఉంది. కుందేలు డేగను చూసి వెంటనే తన కలుగు లోపలికి వెళ్ళిపోతుంది.
ఆ డేగ ఇక్కడే ఎగురుతూ ఉంది. నేను చాలా ఆలస్యంగా ఈ విషయాన్ని గమనించాను. వామ్మో, సమయం ఉండగా తెలుసుకున్నాను కనుక సరిపోయింది.
కుందేలు తన ప్రాణాలను కాపాడుకున్నందుకు మనసులోనే భగవంతునికి ప్రార్థిస్తుంది. కాని డేగ మాత్రం ఎలాగైనా కుందేల్ని పట్టుకోవాలి, అప్పుడే కదా నా ఆశ తీరేది. ఇలా డేగ కొద్దిసేపు ఆలోచిస్తుంది. కొంత సమయం తర్వాత పొలం నుండి కొన్ని తాజా తాజా క్యారెట్లను తీసుకొచ్చి, ఇక ఈ క్యారెట్లను చూసి బయటకొస్తే ఆ కుందేలు నా చేతికి చిక్కుతుంది ఇలా ఆలోచించి డేగ ఒక దట్టమైన చెట్టుపై దాక్కొని కూర్చుంటుంది. కలుగులో ఉన్న కుందేలు క్యారెట్లను చూస్తుంది. డేగ పన్నిన పన్నాగం తెలియక కుందేలు క్యారెట్లను తీసుకోవడానికి వస్తుంది. ఇదంతా చూసి డేగ చాలా సంతోషిస్తుంది. ఇంతలో దాని సంతోషానికి భంగం కలుగుతూ చెట్ల పొదల్లో నుండి ఒక పెద్ద శబ్దం అవుతుంది.
ఓ కుందేలా, ఆ క్యారెట్ల దగ్గరికి వెళ్ళకు. డేగ పన్నిన పన్నాగమది. నువ్వెళ్తే ఆ డేగ చేతులు చిక్కుకుంటావు.
ఈ మాటలు వినగానే కుందేలు వెంటనే తన కలుగులోకి వెళ్ళిపోతుంది.
ఇలా ఈసారి కూడా కుందేలు డేగకు చిక్కకుండా పోతుంది. డేగ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
కుందేలు పిల్లా, బయటికి రా, అడేగా వెళ్ళిపోయింది. చూడు కుందేలు, ఇలా ఎప్పుడూ అత్యాశకు వెళ్ళకు, ప్రమాదాలు పొంచుంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు గనక నేను సమయానికి రాకపోయుంటే అనార్థం జరిగిపోయేది. అవును జింక, నువ్వు చెప్పింది నిజమే. నేను జాగ్రత్తగా ఉండాల్సింది. నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు. ఫ్రీగా దొరికే వస్తువులకి దూరంగా ఉండాలి.
ఆ రోజు తర్వాత జింక కుందేలు స్నేహం బలపడుతుంది. జింక ఎల్లప్పుడూ కుందేలుతోనే ఉండేది. దీంతో డేగ కుందేలుని వేటాడలేకపోయేది. ఇలా ఉండగా ఒకరోజు డేగ కొత్త పన్నాగం పన్నుతుంది. డేగ తన రెక్కలకు ఎర్ర రంగు పూసుకుంటుంది. అది చూస్తే అచ్చం రక్తం కారుతున్నట్లుగా అనిపిస్తుంది. ఏ సమయమైనా కుందేలిక్కడికి రావచ్చు. ఈ పరిస్థితిలో నన్ను చూసి దయతో నా దగ్గరకు రాగానే దాన్ని పట్టుకుంటాను. తర్వాత డేగ ఒక పొలం పక్కన పడి ఉంటుంది. డేగ బాధతో మూలుగుతూ నటిస్తూ ఉంటుంది. ఇలా డేగను చూసిన కుందేలు గెంతుకుంటూ వస్తుంది.
వామ్మో, ఈ నీచుడు డేగా ఇక్కడ ఏం చేస్తున్నాడు? చూస్తుంటే ఇది ఏదో కొత్త పన్నాగంలా అనిపిస్తుంది. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఇలా ఆలోచించి కుందేలు వెంటనే తిరిగి వెళ్ళబోతుంది. ఇంతలో డేగ మూలుగుతూ ఇలా అంటుంది, నన్నెవరైనా కాపాడండి, నా రెక్కలకు గాయమైంది, చాలా రక్తం పోతుంది, నాకు సహాయం చెయ్యండి, దాహంగా ఉంది, కొద్దిగా మంచినీళ్ళివ్వండి. ఈ మాటలు విన్న కుందేలు హృదయం దయతో నిండిపోతుంది.
డేగా, కంగారు పడకో, నేను నీకు సహాయం చేస్తాను.
డేగ తన మనసులో చాలా సంతోషిస్తూ ఉంటుంది. వెంటనే కుందేలు డేగకు సహాయం చెయ్యాలనే ఉద్దేశంతో దాని దగ్గరకు వెళ్తుంది. కుందేలు దానికి చాలా దగ్గరగా వస్తుంది. కానీ ఇంతలోనే జింక వేగంగా వచ్చి కుందేలుని తన వీపుపై కూర్చోబెట్టుకుని పారిపోతుంది. ఈ జింక మళ్ళీ వచ్చేసింది. కొద్దిగా ఉంటే ఆ కుందేలు నా చేతికి చిక్కేది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈసారి వీరిద్దరినీ వదిలిపెట్టను. ఇలా అనుకుంటూ డేగ వెంటనే వారిద్దరినీ వెంబడిస్తుంది. జింక పరిగెడుతూ ఉంటుంది.
మరోసారి నువ్వు ఆ డేగ పన్నాగంలో చిక్కుకునేదానివి. నేను కేవలం తనకి సహాయం చెయ్యాలనుకున్నాను. డేగ గాయాలైనట్లు నాటకం ఆడుతుందని నాకు తెలియదు కదా.
జింక చాలా వేగంగా పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో ఒక పెద్ద రాయిని ఢీకొని జింక కుందేలు కింద పడిపోతాయి. ఇంతలో మాయావి చెట్టు అక్కడ ప్రత్యక్షమై కాపాడుతుంది.
అమ్మయ్యా జింక, మనం బ్రతికిపోయాం.
కాని డేగ వారిని వెంబడిస్తూనే ఉంటుంది.
కానీ ఆ డేగ నుండి ఎలా బయటపడగలం?
ఇంతలో మాయావి చెట్టు ఇలా అంటుంది,
మీరేమీ భయపడకండి. నేను మీ ఇద్దరికీ సహాయం చేద్దామని వచ్చాను. నేను ఒక మాయా చెట్టుని. మీరిద్దరూ భయపడకుండా ఆ డేగను ఎదిరించాలి. కానీ మేము చాలా సాధారణ జంతువులము. క్రూరమైన డేగను ఎలా ఎదుర్కోగలం? దానిని ఎదుర్కోవటానికి మా బలం ఏమాత్రం సరిపోదు. అలా అధైర్యపడవద్దు. కేవలం శరీరం బలంగా ఉంటే సరిపోదు, మన ఆలోచనలు కూడా బలంగా ఉండాలి. ఇంకొక విషయం, ఎప్పుడూ ఆపద నుండి పారిపోకూడదు. అలా పారిపోతే మనం ఓడిపోతాం. నేను ఆ దుష్ట డేగను ఎదుర్కోవడానికి మీకు కొన్ని మాయాశక్తులను ప్రసాదిస్తాను. అప్పుడు మీరు దానిని ధైర్యంగా ఎదుర్కొని విజయాన్ని సాధించగలరు.
మాయా చెట్టు తన మాయాశక్తులతో వారిద్దరి శరీరాలని కలిపేస్తుంది. ఇలా అవి రెండూ ఒక మాయావి కుందేలు జింకగా మారిపోతాయి. అవి ధైర్యంగా డేగను ఎదుర్కోవటానికి ముందుకు వెళ్తాయి. ఇదేమి వింత రూపం, జోకర్లలా నటిస్తున్నారా?
ఎంతసేపు నవ్వుకుంటావో నవ్వుకో. మేం జోకరైతే ఏంటి, ఈరోజు నీ అంతం ఖాయం.
ఇలా ఇద్దరి మధ్య భీకరమైన పోరు మొదలవుతుంది. డేగ ఎగురుతూ వారిపై దాడి చేస్తూ ఉంటుంది. చివరికి కుందేలు జింక బలంగా డేగపై దాడి చేస్తాయి. దీంతో డేగ కింద పడి చచ్చిపోతుంది. నీతేంటంటే మనకు ఆపదలు ఎదురైనప్పుడు కేవలం శరీర బలంతోనే కాదు, బుద్ధి బలంతో ఎదుర్కోవాలి అని.